ఫ్రెండ్స్, మేము చేతికున్న ఐదు వేల గురించి చెప్తాము, ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. నిజమా కాదా అది కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేయండి. ఫస్ట్ది, ఈ ఏలు ఎంతమందిని ఏలెత్తి చూపిస్తుంది ఫ్రెండ్స్. ఏలు మా అంటుందంట, అన్నదమ్ముల మధ్య నేను చిచ్చు పెడతాను, ఒకరి పంచాది కావాలంటే కూడా వేలు చూపిస్తాను అని మాట్లాడుతాను. అదే సెకండ్ది, అందరికన్నా పెద్దవాడిని నేను, నన్ను ఎవరు ఎదిరించలేని అహంకారం ఏలుకుంటుందట ఫ్రెండ్స్. తర్వాత ఉంగరపు వేలు, ఉంగరపు వేలు అంటుందట, అరే వస్తలేదు ఫ్రెండ్స్, నేను బంగారం కానీ వెండి కానీ ఉంగరం నాకే తొడుగుతారు, నేను అందరికంటే మంచివాడిని అనుకుంటుందట ఫ్రెండ్స్. ముహూర్తాలల్లా పెళ్ళిళ్ళల్లా నాకే ఉంగరం, ఒక జంటను కలుపుతాను ఫ్రెండ్స్ అని మాట్లాడుకుంది. అదే చిటికెన వేలు, అందరికంటే చిన్నవాడు. చిటికెన వేలు ఏం చేస్తుంది ఫ్రెండ్స్? ఒక భార్యాభర్తల బంధానికి సూచిస్తుంది. చిటికెన వేలు వేసుకుని ఏడు అడుగులు నడుస్తూ ఒక భార్య తన భర్త వెంట అవ్వ అయ్య విడిచిపెట్టి అన్నదమ్ములను అక్క చెల్లి విడిచిపెట్టి వస్తుంది ఈ వేలు పట్టుకొని, నా ముందు నా భర్త ఉన్నాడన్న ఉద్దేశంతో అని చిటికెన వేలు అంటుంది ఫ్రెండ్స్. ఈ నాలుగు ఏళ్ళ కంటే మెయిన్ ఎస్ ఏ ఏల్ ఇంపార్టెంట్, ఏ పని చేసినా సక్సెస్ అయ్యాం అనే ఇది ఒక ఉద్దేశం చెప్పనీకి ఫ్రెండ్స్. అదే ఈ ఏళ్ళు లేకు ఈ ఏళ్ళు లేకుంటే ఈ నాలుగేళ్ళు ఏ పని చెయ్యలేవు, అవునా? వి విశ్వామిత్రుడు ద్రోణాచార్యుడిని ఈ వేలు కోసియమనగానే కోషిస్తాడు. ఎందుకు? విల్లు వెయ్యనీకి ఈ వేలు కావాలి, ఏ పని చేయనికి కూడా ఈ ఏలు ఖచ్చితంగా ఉండాలి. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది? ఎవరి గొప్పతనం వారిదే, ఎవరిని కించపరచకూడదు. ఒకరిని ఏలెత్తి చూపించే బదులు మనని నాలుగేళ్ళు మనని చూపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎవడో పక్కవాడు బాగుపడుతుండు, మేము మేము బాగుపడతలేమన్న ఉద్దేశం మానుకోండి ఫ్రెండ్స్. పక్క వాళ్ళ లైఫ్ పక్కవాడిది, మన లైఫ్ మనది. ఎప్పుడు ప్రతాకం పక్క వాడి లైఫ్లో మాత్రం ఎంట్రీ కాకూడదు ఫ్రెండ్స్. నీ లైఫ్ వాని జీవితంలో ఎంట్రీ చేసి మీ టైం వేస్ట్ చేసుకోకండి, అది టైం వేస్ట్ తప్ప ఏం లేదు. మన లైఫ్లో మనం ఏం సాధించగలమనే ఒక్క ఉద్దేశం ఉంటే చాలు ఫ్రెండ్స్. అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? బాయ్.